Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మస్తు అంటే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో అయితే మళ్ళీ పొలం దగ్గరికి వచ్చిన. నిన్న వీడియోలో అయితే మనమైతే ఆల్రెడీ నార అదే దుఃఖం పోసినాం కదా. ఇక్కడ వచ్చేసి ఇక చలి అంటే చలి పెడుతుంది. అసలు పొద్దుగానే వద్దాం అనుకుంటున్నా బయట రోజు, కానీ ఎంత అనుకున్నా కానీ చలి అయితే ఘోరంగా పెడుతుంది, నార్మల్గా కాదు, ఒక రేంజ్ లో పెడుతుంది. చలి అంటే చలి. ఇక ఇంకా ఊర్లో అయితే ఎక్కువ ఉంటది కదా, అంటే చెట్లు ఇట్లా బాగుంటాయి కాబట్టి ఇంకా ఎక్కువ అంటే ఎక్కువ చలి పెడుతుంది. సో ఇంకా మొక్కజొన్న అయితే మొలిసింది మనది. అదే ఇంకా మొక్కజొన్న అయితే ఫుల్ అంటే ఫుల్ మొలిసింది. ఇంకా ఇత్తువ కూడా మొలిసింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక కొత్త కొత్తగా అంటే ఇప్పుడు నేను నాకు మా అత్తగారు ఇచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఇంట్లో మొక్కజొన్న ఎవరు పెట్టలే. ఇంకా వాళ్ళు అప్పుడు పత్తి గిత్తి పెట్టినట్టు పెట్టారు, కానీ ఇంకా వాళ్ళైతే మనం ఇంకా మనం పెట్టుడే కొత్త కాబట్టి హైలైట్ అంటే హైలైట్ మొలిచింది. ఇంకా సూపర్ ఇది. ఇంకో చూడండి మన మొక్కజొన్న ఎంత మొలిచిందో నేను చూపిస్తా మీకు. అయితే ఇంకా వచ్చేసి వీడియో అయితే ఈ రోజు వచ్చేసి అయితే అందరూ రైతు బంధు పడ్డది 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 అని అందరూ అంటారు, కానీ మాకైతే అసలే వాళ్ళే ఇప్పటికి. అటో ఇటో మా ఫ్రెండ్ గానికి ఇట్లా మళ్ళీ అడిగా ఉంటారు కదా మాతోటి, వాడైతే వానికి వచ్చేసి ఒక 18 గుంటల జాగు ఉంటది, మన ఒక్కరికి పడ్డాయి కొన్ని అట్లే 18 గుంటల బాపతి అందరికి పడ్డాయి ఆల్మోస్ట్ మాక్సిమం మా ఊర్లో. కానీ మాది ఒకటి ఎకరం జాగు ఉంటది, అది వాళ్ళు లేదు. ఎకరం లోపల అందరికి పడ్డాయి అంటారు, మరి ఎకరం జాగు మాది వల్ల అర్థమైంది. మాది కూడా ఎకరం లోపలనే ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్నాం కదా మొక్కజొన్న పెట్టిన ప్లేస్, ఈ ప్లేస్ కదా ఆల్రెడీ మనకు వచ్చేసి ఇది ఎకరం జాగానే, అంటే 38 గుంటల రిజిస్ట్రేషన్ జాగా అన్నట్టు ఇది. ఇక్కడ అన్నీ వాళ్ళే ఇంకా పైసలు ఇంకా అందరు పడ్డాయి పడ్డాయి అని అందరూ అంటారు. అసలు మాకెందుకు వాళ్ళే అర్థమైతే లేదు అసలు. ఇంకా వచ్చేసి ఇక మొక్కజొన్న అయితే మంచిగా మొలిచింది. ఇంకా మనకు ఇప్పుడు ఇక గడ్డి కూడా ఇంకా కనబడతలేదు సరిగా. గడ్డి మందు ఏమైనా తెలిసినవి ఉంటే మీకు మాకు కామెంట్ చేయండి, మేము కూడా మందు కొట్టాలి. ఇంకొక 2-3 రోజులు కొడతాం, ఎందుకంటే ఇప్పుడు ఇంకా మనకు ఇంకా కొంచెం కర్రలు మంచిగా ఇంకా పర్ఫెక్ట్గా కనిపిస్తలేవు. ఇంకొక 2-3 రోజులు అయితే మంచిగా కనిపిస్తుంది నాకు తెలిసి. అప్పటి వరకు మందు కొట్టాలి. ఓకే, ఇంకా కరెంట్ అయితే ఉందో లేదో, ఇంకా బోర్ వేయాలి. నిన్న బోర్ వేసిపోతే నిన్న పోయలేదు, మరి కరెంట్ అసలు ఉంటుందా ఉంటలేదా అర్థమైతలేదు అసలు. కరెంట్ ఉంటలేదు చక్కగా, ఏముంటలేదు అసలు. అసలు కరెంట్ లేదు మళ్ళీ. ఓకే చూద్దాం ఒకసారి మన స్టార్టర్లు ఏమైనా చూద్దాం ఒకసారి. చూసిరుగా ఫ్రెండ్స్, స్టార్టర్ అయితే మనది ఇదే. ఇంకో ఫీజు అయితే ఒకసారి వీక్ చూద్దాం. కరెంట్ అయితే లేదు, మరి కరెంట్ లేదా మన ఫీజు వాళ్ళు ఇట్లా మనం అయినా చూద్దాం ఒకసారి. ఎలా కూడా వెళ్తారు, టైట్గా ఉన్నాయి. ఈ ఫీజు ఓకే బాగుంది. ఇట్లా ఎప్పుడైనా మనకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇట్లా చూసుకోవచ్చు. స్విచ్ అయితే బంద్ చేద్దాం ఫస్ట్. గదులు అయితే ఇంత మంచిగా మొలిచింది. ఇక చూడండి, ఇది బోర్ దగ్గర ఎంత మంచిగా మొలిచినాయి ఇటు సైడు. వాటర్ కూడా కనిపిస్తుంది ఇట్లా పచ్చగా చూడుర్రి. ఇగో బాగానే మొలిచింది. ఇంకొంచెం మీకు పర్ఫెక్ట్ కనబడాలంటే ఇంకొంచెం ఇంకొక 5-6 రోజులు టైం పడుతుంది. ఇంకొక 4 రోజులు అయితే కన్ఫర్మ్ ఇంకా జర మంచిగా మొలకలు పైన లేస్తాయి. ఇగో చూడుర్రి ఎంత మంచిగా లేచినాయో మొక్కలు అయితే.
చూస్తురుగా ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసి అయితే మనకైతే ఇక్కడ అయితే ఇక బావి దగ్గర అయితే ఇక్కడ ఉన్నాము. ఇక మొక్కజొన్న కొంచెం కొంచెం లేచింది, బీర చెట్లు కూడా కనిపిస్తున్నాయి. అండ్ మనకు వచ్చేసి ఇగో అన్ని చెట్లు కనిపిస్తూనే ఉన్నాయి. ఇంకా ఇక ఒక్కొక్కటి కొంచెం పదన మళ్ళీ మనం నీళ్ళు ఇడిచి పెడితేనే బెస్ట్ ఉంటది. ఇక నీళ్ళు ఇడిచి పెడదామని అనుకుంటే ఏమైందంటే నిన్న అదే వాళ్ళు వేరే కరెంట్ బిల్ కట్టలేని చెప్పేసి ఇక వాళ్ళ కరెంట్ కూడా కట్ చేసి ఉండే, అది కట్ చేసారని చెప్పేసి మనది వచ్చి ఉండే. కాకపోతే మళ్ళీ నిన్న వాళ్ళు పవర్ అమౌంట్ ఇచ్చారట, మళ్ళీ కలెక్షన్ ఇచ్చారు ఇవన్నీ మళ్ళీ పోలెక్కిరు. పోలెక్కితే ఏమైంది, ఆయన వాళ్ళు నిన్న అంటే కావాలని ఏం చేయలే కావచ్చు, కొంచెం మిస్టేక్ లో ఆయన అది మనది పవర్ కట్ అయిపోయింది. పవర్ కట్ అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇక మళ్ళీ ఇప్పుడు ఇక చెప్పులు తీసుకురమ్మని చెప్పిన మా మామను. చెప్పులు తీసుకొని వస్తే ఇక పోలెక్కి ఒకసారి పవర్ మనది ఏమైంది ఒకసారి ఇక వైరే కట్ చేసి మళ్ళీ చేస్తే జాయింట్ చేసినాం అనుకో జర నీట్గా అయిపోతుంది, మనకు కూడా కొంచెం సేఫ్టీగా ఉంటది. అది చేసి ఇంకా బోర్ ఆన్ చేసి పోవాలి, ఎందుకంటే ఆల్రెడీ నీళ్ళు తక్కువ తక్కువనే ఉన్నాయి. ఇక కొంచెం గేట్ వాళ్ళన్ని సెట్టింగ్ చేసి బోర్ కూడా ఆన్ చేసి పోవాలి. ఇక మనం కూడా ఇక బీర చెట్లు కూడా లేస్తున్నాయి కాబట్టి కొంచెం ఇక మందు కూడా తీసుకొచ్చి కొట్టే ప్రయత్నం చేయాలి, ఎందుకంటే గడ్డి కూడా లేస్తుంది. చూస్తారు కదా ఇప్పుడు ఈ మూలకు కొన్ని గిట్ గిట్ కొన్ని కొంచెం డౌన్ ప్లేస్ ఇదంతా. ఈ డౌన్ ప్లేస్ ఏమైతుందంటే మనం ఎంత ఇడిచి పెట్టినా కొంచెం ఎక్కువ కారుతాయి కదా నీళ్ళు, ఎక్కువ కారి నీళ్ళు కొంచెం ఆగి ఈ గడ్డి అనేది కొంచెం ఎక్కువ లేవడానికి అయితే జరుగుతుంది. ఇంకా మనమైతే దానికోసం జరంత మందు కూడా వేయాల్సి వస్తుంది, కొట్టాలి. ఇంకా పట్లే చెప్ప చెప్దామంటే నాకు కూడా అంటే ఆ మందు గురించి అంటే మనం ఇప్పుడు మొక్కజొన్న మన ఇప్పుడు చిన్న ఉన్నప్పటి నుంచి మనం అప్పుడు ఇక మనం బయట పనులు చేసుకొని అమ్మ నాన్న వాళ్ళే బాగా చూసుకుంటే వ్యవసాయము మనకు అప్పుడు ఇక పర్ఫెక్ట్ తెలియదు. ఇప్పుడు ఇక పట్లే షాప్కి వెళ్ళి అక్కడ ఏం మందు కొడతాం అనేది మనకు కూడా తెలియదు. ఒకసారి తెలుసుకుంటే ఇక మందుల పేర్లతో సహా ఇప్పటి నుంచే మన వీడియోలో చెప్తాం. మీరు కూడా బాయికాడ వ్యవసాయం చేసే వాళ్ళకు అదే ఇప్పుడు ఇలా ఏం మందు కొట్టొచ్చు, ఏ మందు కొట్టాలనేది కూడా మనం మన వీడియో రూపంలో చెప్తాం. ఇట్లా ఇప్పుడు గిట్లా ఇప్పుడు ఆడ చూపించిన కదా ఒక చెట్టుది, ఆ చెట్టుకు వచ్చేసి ఇట్లా హోల్ పడ్డది, అంటే పురుగు కొట్టింది. ఆ పురుగు కొట్టింది కాబట్టి దానికి అదే దానికి ఇప్పుడు మనం ఆ మందు ఏం కొట్టనో అక్కడ షాప్ కాడ తెలుసుకొని ఏ మందు కొట్టాలనేది ఏ టైంలో కొట్టాలి, ఒకవేళ కొడితే మన జాగ ఎంత ఉంది, జాగాని బట్టి మనకి ఎన్ని అదే ఎంత కొట్టొచ్చు అని చెప్పేసి కూడా దాని గురించి బాగా మనము ఎక్స్ప్లెయిన్ చేసి చూద్దాం. ఇంకా మనకు వచ్చేసి అయితే ఇంకా మొక్కజొన్న మొలిచింది, సూపర్ అంటే సూపర్ మొలిచింది. ఇంకా ఇత్తు ఒకటే మొలిచింది, ఇంకా అబద్ధం ఎందుకు మనకు ఇక, ఎందుకంటే మనకు దేవుడు ఇచ్చిన కాడికైతే మనకైతే ఇప్పటికైతే బీర చెట్లు గీర చెట్లు అయితే అన్ని మంచిగా లేచినాయి. కాకపోతే కొంచెం ఉల్లిగడ్డ ఎండిపోయినట్టు అవుతుంది. ఇక కరెంట్ వస్తే చెప్పి ఇక అది వారబెట్టి కూడా పోవాల్సి వస్తుంది ఇక్కడి నుంచి. ఇప్పుడు ఇక మా మామ చెప్పు తీసుకొస్తే మీదకి ఎక్కుతా నేను, నాకు ఎక్కొచ్చు పోలు ఆల్రెడీ నేను ఎక్కుతా, పోలు ఎక్కటాను నేను, ఎందుకంటే అప్పుడప్పుడు మన బాయిల కాడ ప్రాబ్లం వస్తే మనం మాసాలు వేసుకోవడము. కాకపోతే చెప్పులు కావాలి, నేను డైరెక్ట్ ఎప్పుడు ఎక్కలేదు, ఇంకా అలవాట్లేదు. చెప్పులు అయితే మా ఎక్కుతా మెల్లమెల్లగా ఎక్కి కలెక్షన్ తెచ్చుకుందాం. ఇంకా బావి దగ్గర ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనకు వచ్చేసి ఓకే, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే ఫాలో కర్రి, ఎందుకంటే మేము పెట్టే వీడియో ఒక్కటి కూడా మిస్ కాకూడదు ఇప్పటి నుంచి. ఎందుకంటే మనం ఇప్పటి నుంచి వ్యవసాయం గురించి పెడుతున్నాం. ఇక్కడ మనం బావి దగ్గర నిన్న నారు వచ్చిన వీడియో పెట్టినా, ఇప్పుడు అది ఇంకా అక్కడ కూడా నాటేసే పని ఉంటుంది, అక్కడ ఓరాలు చేయకుండా ఫుల్ ఫుల్ అంటే పని ఉంటుంది. ఇంకా దున్పియలేదు. మొన్న ఎరువు కూడా వచ్చింది, ఎరువు పంపించినాం.